సత్యసాయి జిల్లా కదిరిలో విద్యార్థి సంఘాల నాయకులు రోడ్డుపై రాస్తారోకో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘం నాయకులు గాలివీడు ఉపేంద్ర మాట్లాడుతూ అనంతపురం నగరంలో నారాయణ విద్యాసంస్థలలో ఫీజుల కోసం వేధింపుల కారణంగా ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపారు. తక్షణమే నారాయణ విద్యాసంస్థల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేసి నారాయణ సంస్థలను సీజ్ చేయాలని గత వారం రోజుల నుంచి ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ జిల్లాల్లో ఉన్న విద్యాశాఖ అధికారులు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ యాజమాన్యంపై కేసులు నమోదు చేయకుండా నిర్లక్ష్యంగా ఉన్నారని తెలిపారు. తక్షణమే జిల్లాలో ఉన్న నారాయణ విద్యాసంస్థలను సీజ్ చేయాలని డిమాండ్ చేశారు. లేనిపక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
విద్యార్థులతో చెలగాటమా? We want justice. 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 విద్యార్థులతో చెలగాటమా?
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలో, అనంతపురం జిల్లాలో గత 5 రోజుల కింద నారాయణ కాలేజీ నందున చరణ్ అనే విద్యార్థి ఫీజుల వేధింపుతో మూడో అంతస్తుపై నుంచి దుంకి చనిపోవడం జరిగింది. తక్షణమే ఇందులో భాగంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మీ పదవికి మీరు రాజీనామా చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ప్రతి సంవత్సరానికి విద్యార్థులు ఫీజుల వేధింపుతో ప్రతి అందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నా కూడా ఇంతవరకు అధికారులు ఎవరు కూడా ఎటువంటి చర్యలు కూడా ఏ కాలేజ్ మీద కూడా తీసుకోలేదు. ఇందులో భాగంగా మేము రాజకీయాల్లోకి వస్తే మేము మంచి పొజిషన్, విద్యార్థులను బాగా చూసుకుంటాం, ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అందరికీ మాయ మాటలు చెప్పి ఓట్లు అడగడం కాదు. మీరు ఇచ్చిన మాట మీద ఇప్పుడు అదేవిధంగా విద్యార్థి ప్రాణం పోయింది. ఇంతవరకు ఎటువంటి చర్యలు కూడా అనంతపురం కాలేజీలో నారాయణ కాలేజీ మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అందరూ ఆ విద్యార్థి కుటుంబానికి ఏదో ఒకటి న్యాయం చేయాలని చెప్పేసి National Student Union of India ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. ఇందులో భాగంగా ఇన్ని రోజులు అని చెప్పేసి ఇలాగే ప్రాణాలు పోతుంటే చూస్తూ ఉంటారు అని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి అయితే ఊరుకుండేదే లేదు. ఒక విద్యార్థి ప్రాణం కూడా పోకుండా నిలబెట్టాలని చెప్పేసి ఆ బాధ్యత అనేది మీకుంది కాబట్టి మీరు చేయాలని చెప్పేసి ఈరోజు ఎన్ఎస్యూఐ నాయకులుగా తెలియజేస్తున్నాం. ఎక్కడ చూసినా, ఏ మూల చూసినా ఫీజులు వేధింపుతో అనేక రకాలుగా డిస్టర్బ్ చేస్తూ విద్యార్థుల చదువులు కూడా చెడగొడుతున్న అలాంటి ప్రైవేట్ కళాశాలను ఎక్కడెక్కడ ఉన్న విద్యార్థులకి ఇబ్బంది లేకుండా వాళ్ళని ఆ కాలేజీని వెంటనే సీజ్ చేసి విద్యార్థుల్ని బతికించాలని చెప్పేసి ఈరోజు ఎన్ఎస్యుఐ స్టూడెంట్ యూనియన్గా తెలియజేస్తున్నాం.